Anantapuram జిల్లా తాడిపత్రిలో బరితెగించిన వాలంటీర్లు ఎన్నికల కమీషన్ ఆదేశాలు బేఖాతర్ చేస్తూ ఇంటింటికి వెళ్లి ఓటర్ వెరిఫికేషన్ చేశారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేయాలని, వేయకపోతే పథకాలు కట్ చేస్తామని బెదిరింపులకు పాల్పడ్డారు. స్థానిక టీడీపీ నాయకులు మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేసిన చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
తీసావు వాలంటీర్నే. మో ఉండు, ఎట్లా తీసావు వాలంటీర్నే. మో ఉండు, ఎట్లా తీసావు వాలంటీర్నే. మో ఉండు.